హాయ్ అందరికీ, welcome back to my mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో ముచ్చట ఏంటంటే, మేము జర్నీ చేస్తున్నప్పుడు అయితే మా పిల్లలు అది కార్ అనుకుంటారా, ప్లే ప్లే గ్రౌండ్ అనుకుంటా అనుకుంటారా అనే విషయం అయితే మాకు కొంచెం కూడా అర్థం కాదనమాట. కార్ ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని ఒక ప్లే గ్రౌండ్ లాగా చేసేస్తారనమాట. మేము ఎంత లాంగ్ వెళ్ళినా కూడా వీళ్ళతో మాకైతే టైంపాస్ అయిపోతుంది, మాకైతే లాంగ్ వెళ్ళినట్టు కూడా అనిపించదు. కానీ మీతో అయితే ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడదామని అయితే నేను వచ్చానమాట. మన పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఒక దెబ్బ కొట్టకుండా అసలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, ఎవరైనా కొట్టినా కూడా మా మనం అయితే సహించలేం కదా. కానీ ఒక ఇన్సిడెంట్ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూశానమాట. స్క్రోల్ చేస్తున్నప్పుడు four days four days back అయితే జరిగిందనమాట ఆ విషయము. అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరము. జీడిమెట్ల పూర్ణిమ స్కూల్లో జరిగిందనమాట. జీడిమెట్ల పూర్ణిమ స్కూల్లో ఆయమ్మ పనిచేస్తున్న ఆయమ్మ ఆమె పాప బాత్రూమ్కి వెళ్ళిందని చెప్పి డ్రెస్ మార్చుకుంటూ ఎంత ఘోరంగా కొట్టిందంటే అంత ఘోరంగా కొట్టిందనమాట. కాళ్ళతో తొక్కి, కాళ్ళతో తన్ని, మెడ మీద కాలు పెట్టి నేలకేసి కొట్టి, తల మీద తలని నేలకేసి కొట్టి చాలా ఘోరంగా కొట్టిందనమాట. ఆ పాప ఎంత నరకం అనుభవించుంటుందో. అయితే ఈ విషయం మీద చాలామంది అయితే యాక్షన్ అయితే తీసుకున్నారనమాట. చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా ఈ విషయం మీద యాక్షన్ అయితే తీసుకొని స్కూల్ పరిశీలించి స్కూల్ని అయితే క్లోజ్ చేయించారు. కానీ ఆ పాప అయితే ఇప్పుడు నడవలేకపోతుందని అయితే నేను విన్నానమాట.